పెట్టించుకొని 58.
ఇప్పుడు ఎంత అండి మీ ఏజ్ శ్రీనివాస్ గారు, అడగచ్చా? 58.
ఎందుకు అన్నీ నాకు రహస్యాలు ఏమి లేవు, అన్నీ చెప్పేస్తాను
58 ఇయర్స్. ఇంకో 2 ఇయర్స్ వస్తే మొన్న జరిగింది షష్టి పూర్తి అంటున్నారు, మీరు చేసిన బర్త్డే సెలబ్రేషన్సే షష్టి పూర్తిలా చేశారనే కామెంట్స్ కూడా ఉన్నాయి. ఓకే, పీపుల్ కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా మాట్లాడుతున్నారు.
అనుకోనండి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, మా జీవితం మాది, ఎవరో ఏదో అనుకుంటే మాకు వచ్చే నొప్పి ఏంటి?
కొంటారు. చూడండి, మేమే రాజకీయాల్లోకి తెచ్చిన మాధురిని స్కేప్ గోట్ చేసి ఆమెకి బలిపశువు చేసి రాజకీయంగా ఆమెకి నాకు రిలేషన్ ఉందని చెప్పి మా కుటుంబంలో వచ్చినటువంటి
అసలు వాణి బయట పెట్టక ముందు వాస్తవానికి మీ ఇద్దరికి ఏ బాండింగ్ లేదు.
ఎటువంటి లేదు. ఆమె పొలిటికల్ లీడర్గా ఉండేది, నేను పొలిటికల్ లీడర్, అంతే. అంతే తప్ప
బయటకు వచ్చిన తర్వాత మాత్రమే
బయటకు వచ్చిన తర్వాత తన ఇంటికి లాక్ చేసింది. నేను ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేసిన తర్వాత ఆ ఏడాది కాలం పాటు నేను పలాసలో ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ టెక్కులు అన్ని ఏర్పాట్లు తినే చూశారు.
ఫుడ్ అది కూడా క్యారేజీలు పంపించారు.
అంటే అప్పుడే తను విడిచిపెట్టేయచ్చు నన్ను. ఎలా అయితే ఇంటోళ్ళు విడిచిపెట్టారో ఈయనతో నాకెందుకని విడిచిపెట్టేయచ్చు. నేనే ఇప్పుడు కంపు అయిపోయాను, రాజకీయాల్లోకి వచ్చి నన్ను బలిపశువుని చేశారు, అబాస్పాలు చేశారు, కన్నవారు అత్తవారి దగ్గర నష్టపోయినాను, నాకెందుకు ఇంక శ్రీంతో అని అనుకోవచ్చు. కానీ నన్ను విడిచిపెట్టలే నేను ఒంటరైనప్పుడు. ఆ కష్టాల్లో కూడా నాకు టికెట్ లేదు, నాకు అధికారం లేదు, డబ్బులు అన్నీ కూడా వాణికి రాసిచ్చేసాను, ఆస్తులన్నీ కూడా.
దేనికోసం?
ఇంకా నాతో ఎందుకు ఉండాలి, ఉండాల్సిన అవసరం ఏంటిది? ఇక్కడ అసలు కీలకమైనటువంటి పాయింట్ ఉంది. ఆమె నా కోసం నిలబడింది, నా ఆలనా పాలన చూశారు, నా సమస్యలు, నా ఇంటి విషయాలు, నేను ఎక్కడ ఉండాలి, ఇవన్నీ ఇల్లు కట్టుకుని కొత్త ఇల్లు కట్టే దానిలో అన్నింటిలో కూడా తన పాత్ర చాలా కీలకమైంది.
ఇప్పుడు కొత్త ఇల్లు ఓవరాల్ గా పూర్తిగా రాసిచ్చేసారా? దాంట్లో వాటా ఉందన్నారు వాణి.
అంతకుముందున్న ఇళ్ళన్నీ కూడా, అంతకుముందున్న ఆస్తులన్నీ కూడా వానికి రాసిచ్చేసాను.
సో ఫినాన్షియల్ గా ఏదైతే సెటిల్మెంట్ అవ్వాలో అవన్నీ కూడా అయిపోయాయి.
వాళ్ళ వరకు ఏ నష్టం లేదు. ఇంకా పెద్ద పాపకు పెళ్లి మ్యారేజ్ అయిపోయింది, రెండో పాపకు చెయ్యాలి, చేస్తాం, అది నా బాధ్యత.
అది కూడా వస్తాను, అది కూడా మాట్లాడతాను.